Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమ గల నామం పేరిట ఈ కొద్ది మాటలతో ఏకీభిస్తున్న మీ అందరికీ వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే ధ్యానించే ఈ కొద్ది మాటలు మిమ్మల్ని ఆధ్యాత్మికంగా బలపరుస్తూ రోజంతటికీ దేవుని కృపను, నమ్మకాన్ని దయచేస్తున్నాయని నమ్ముతున్నాను. ప్రతిరోజు ఏకీభిస్తున్న మీ గురించి మా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. పరిశుద్ధ లేఖనం ద్వారా మనల్ని బలపరుస్తున్న దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? ఇహలోకాశలతో అందురాలి నైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని, చల్లని స్వరముతో నన్ను నీవు పిలిచి, చల్లని స్వరముతో నన్ను నీవు పిలిచి, జీవమునొసగిన నీ ప్రేమ మధురం. ప్రేమ ఆ ప్రేమ ప్రేమ ఆ నా యేసు ప్రేమ మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ, మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ. ప్రేమ ఆ ప్రేమ ప్రేమ ఆ నా యేసు ప్రేమ. హల్లెలూయా. ఈ పాటలో దేవుని ప్రేమ యొక్క సుగుణములు మనకు కనిపిస్తున్నాయి. దేవుని ప్రేమ మధురమైనది, మరువలేనిది, మరపురానిది, మధురాతి మధురమైనది. ఎందుకంటే ఈ లోక సంబంధంగా అందులమైపోయిన మనం మనలను దేవుడు తన స్వరము చేత పిలిచి జీవముతో నింపి తన సన్నిధిలో నిలవబెట్టాడు. దేవుని ప్రేమను ధ్యానించండి. వీలైతే పాట నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఈ కీర్తన ద్వారా దేవునికి మహిమ కలుగును గాక. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. పరిశుద్ధ గ్రంథంలో దావీదు కీర్తనలు ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్నవి. ఎందుకంటే దావీదు తన జీవితంలో వచ్చే సంతోషాలు, కష్ట నష్టాలు, ఉపద్రవాల్లో దేవుని ద్వారా ఎలా విడిపించబడ్డాడో రాస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ అద్భుతమైన కీర్తనలు రాశాడు. ఈ మూడో కీర్తన యొద్దకు వచ్చేసరికి దావీదు తన జీవితంలో ఏర్పడిన అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, అదేంటంటే తన కుమారుడైన అబ్షాలోము దావీదును తరమడం ప్రారంభించాడు. పదవీకాంక్షతో రాజ్యకాంక్షతో సింహాసనం అధిష్ఠించాలనే ఆశతో అబ్షాలోము తండ్రి మీదకు దాడి చేయడం ప్రారంభించాడు. ముందుగానే ప్రజలందరినీ ప్లాన్ ప్రకారం తన వైపు తిప్పుకున్నాడు. తండ్రి అయిన దావీదుకు తిరుగుబాటు చేశాడు. అప్పటి వరకు దావీదు సలహాదారుడైన అహీతోపెలు కూడా అబ్షాలోముతో చేయి కలిపి దావీదు నాశనాన్ని కోరుకున్నాడు. వారిద్దరి ఐక్యంతో కుట్ర మరింత బలమైంది. బైబిల్లో ఈ మాటలు మనకు కనిపిస్తాయి. వారు ఏ విధంగా దావీదు మీద కుట్ర ప్రణాళిక పన్నారో మనం బైబిల్లో చూడొచ్చు. అబ్షాలోము తండ్రిని తరుముతున్నప్పుడు దావీదు రచించిన కీర్తనే ఈ మూడవ కీర్తన. ప్రభువా, నా తల ఎత్తువాడువు నీవే, నన్ను కాపాడువాడు నీవే, నా కేడము నీవే అంటూ దేవుని వైపు చూడడం ప్రారంభించాడు దావీదు. చాలాసార్లు మనుషులుగా ఇలాంటి అనుభవం మనలోనికి కూడా వస్తూ ఉంటుంది. సొంతవారే, బంధువులే, స్నేహితులే, మన నుండి తమ అవసరాలు తీర్చుకున్న వారే, మేలు పొందిన వారే కొన్నిసార్లు మనల్ని ఇబ్బందులకు గురి చేస్తుంటారు, బాధ పెడుతుంటారు, అవమానపరిచే ప్రయత్నం చేస్తుంటారు. బయట వాళ్ళైతే నేను ఇంత లెక్క చేయకపోదును, ఇంత పట్టించుకోకపోదును, కానీ సొంత వాళ్ళే వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నప్పుడు మన బాధ వర్ణనాతీతం. మన మానసిక పరిస్థితి ఎలా ఉంటుందంటే నేను వివరించక్కర్లేదు. అనుభవించిన ప్రతి ఒక్కరికి మనసులో ఈ పాటికి ఆ సందర్భం కరుక్కుమని గుచ్చుకునే ఉంటుంది కదా. తట్టుకోలేవు. సొంత కుమారుడు దావీదుపై తిరుగుబాటు చేస్తున్నప్పుడు దావీదు కూడా తట్టుకోలేకపోయాడు. సౌలు తరుము తరవడం ఒక ఎత్తు, గొల్యాతు శాసించడం ఒక ఎత్తు, ఫిలిస్తీన్లు తరమడం ఒక ఎత్తు అయితే తన సొంత కొడుకే తరుముతుంటే దావీదు జీర్ణించుకోలేకపోయాడు. చెప్పులు కూడా లేకుండా అరణ్యాల వెంట పరిగెత్తాడు. కానీ దావీదు ఎంత శోధనైనా, ఎంతటి కష్టమైనా, ఏది ఏమైనా దావీదుకు ఒక రహస్యం తెలుసు. అదేంటో తెలుసా? దేవుని వైపు చూడడం, ఆయనను మాత్రమే నమ్మడం, ఆయన మీద పూర్తిగా ఆధారపడడం, దేవునికి తన సమస్యను అప్పగించుకోవడం, అదే అతని ధైర్యం. ఆ సందర్భంలో దావీదు అంటున్నాడు, రక్షణ యెహోవాదే, నన్ను రక్షించువాడు ఆయనే, నన్ను ఆదుకునేవాడు ఆయనే, నీ ప్రజల మీదకి ఆశీర్వాదం వచ్చునుగాక అని ఒక ధీమాతో పలుకుతున్న మాటలు మనం చదివి ఉన్నాం. ఈరోజు తరంబడుతున్నారా? గెంటి వేయబడ్డారా? అవమానం మీ కొరకు పొంచి ఉందా? అంతా మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారేమో అనే భావన మీలోకి వచ్చేస్తుందా? ఎటు పోవాలో తెలియని పరిస్థితులు, చేతులు ఖాళీ అయిపోయి నిలబడిపోయారా? ఒక్కసారి దేవుని వైపు చూడండి. ఆయన నీ రక్షణకర్త.
దేవుడు మాత్రమే నిన్ను రక్షించువాడు. మనుషులు మనల్ని కాపాడలేరు. అన్ని సందర్భాల్లో మనుషులు మనల్ని రక్షించలేరు. కానీ శారీరకంగా, ఆత్మీయంగా మనల్ని రక్షించువాడు మన దేవుడే. యేసుప్రభు వారు మన పాపం నుండి మనల్ని రక్షించారు. అనుదిన జీవన ప్రయాణంలో మనల్ని రక్షించు రక్షణకర్తగా మన దేవుడున్నాడు. విశ్వాసంగా దేవుని ప్రార్థించండి. ఈ వాగ్దానాన్ని విశ్వసించి మీ ప్రార్థనలో ఈ మాటలు జ్ఞాపకం చేసుకుని దేవుని ధ్యానించండి. తప్పక రక్షింపబడతారు. ప్రార్థన. కృపగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. దావీదంతటి వాడే తరమబడ్డాడు, కానీ ఎప్పుడైతే మీ మీద ఆధారపడ్డాడో రక్షింపబడ్డాడు. ఈరోజు ఈ మాటలు వింటున్నవారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలియదు. నీ వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నావని, బలపరిచి ఉన్నావని నమ్ముచున్నాను. ప్రతి ఒక్కరికి రక్షణను దయచేయండి. ఆశీర్వాదం వారికి మీదకు వచ్చేలా చేయండి. ఈ మాటల విశ్వాసంతో ఎవరైతే అంగీకరిస్తూ కళ్ళు మూసుకుని ఏకీభవిస్తూ నమ్ముతున్నారో వారి మీదకి ఆశీర్వాదం తీసుకొచ్చి వారి నుండి వారికి రక్షణను దయచేసి శత్రువు నుండి రక్షణ, పాపం నుండి రక్షణ, ప్రతికూల పరిస్థితుల నుండి రక్షణ అనుగ్రహించి మీరే మహిమ పొందమని అడుగుచు యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all.